మూడు రోజులైంది. నా భర్త రఘు బయటికి వెళ్ళిన తర్వాత తిరిగి రాలేదు. ఈ ఫోటోను చూస్తూ ఒక మాట చెప్తాను. రఘు, నువ్వు నిజంగా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావా? కానీ ఒక్క విషయాన్ని నేను గమనించాను. ప్రతిరోజు రాత్రి సరిగ్గా మూడు గంటల మూడు నిమిషాలకు నా ఫోన్కి ఖాళీ మెసేజ్ వస్తుంది. ఆ రోజు కూడా ఉదయం చెప్పి వస్తా అనేసి వెళ్ళాడు చిరునవ్వుతో రఘు. నెత్తి మీద హెల్మెట్ పెట్టుకుని వెళ్ళాడు. కానీ నాలో మాత్రం అంతమైపోయాడు. ఫోన్ స్క్రీన్ మీద ఖాళీ మెసేజ్ ఉంది. ఒక్క అక్షరం లేదు. అది ఎవరు పంపిస్తున్నారు? లేక ఇది ఒక సంకేతమా? రోజు అదే సమయం సరిగ్గా మూడు గంటల మూడు నిమిషాలకు ఖాళీ మెసేజ్ వస్తుంది. ప్రతిరోజు ఎవరు చేస్తున్నారు ఇది? ఇంట్లో ఉన్నప్పటికీ నాకు ఒంటరిగా అనిపిస్తుంది. ఈ వర్షం నా భయంలాగా కురుస్తుంది. మౌనం ప్రశ్న అవుతుంది. రఘు, నువ్వు నిజంగా వెళ్ళిపోయావా? లేక ఏదైనా మాయ మొదలైందా? నిన్న రాత్రి నిద్ర పట్టలేదు. గూగుల్ ఫొటోస్ ఓపెన్ చేసి చూశాను. రఘు తీసిన పాత ఫోటోలు చూస్తున్నా. ఓ పాత ఫోల్డర్ ఓపెన్ చేశాను. ఒక్క ఫోటో చూసి నా గుండె ఆగిపోయింది. ఆ ఫోటోలో రఘు ఉన్నాడు. కానీ టైం స్టాంప్ చూశాక భయం వేసింది. అతను కనిపించిన రెండు రోజుల తర్వాత తీసిన ఫోటో అది. అంటే అది ఎప్పుడెలా వచ్చింది? ఫోటోలో రఘు లాడ్జ్ బెడ్ మీద కూర్చున్నాడు. వెనుక గోడపైన నోట్ బోర్డు, గోధుమ రంగు బెడ్షీటు. స్పష్టంగా లాడ్జ్ రూమ్కి సంబంధించింది ఏదో. అది అరకులో ఉంది. ఆ ఫోటోలో మరో విషయం ఉంది. ఓ ఆడ చెయ్యి. చెయ్యి పైన పూల టాటూ ఉంది. ఆ టాటూ చూసిన తర్వాత నా నా చేతులు వణికిపోయాయి. ఫ్లోరల్ టాటూ మీనింగ్ ఎందుకంటే ఈ పువ్వులో కూడా ఏదో రహస్యం ఉంది అనిపించింది. నా శ్వాస వేగంగా మారింది. నిజం ఒక్క అడుగు దూరంలో ఉంది. రఘు అరకులోకి వెళ్ళాడనే అనుమానంతో నేను కూడా నిశ్శబ్దంగా వెళ్ళిపోయాను. నా చెవుల్లో గాలి శబ్దమే మాత్రమే ఉంది. గుండెల్లో మాత్రం ప్రశ్నల రణం. అరకు లాడ్జికి చేరుకున్నాను. ఫోటోలో కనిపించిందే మేనేజర్ని అడిగాను. రఘు అనేవారు వచ్చారా అని. అతను తలూపాడు. అలాంటి పేరేం లేదన్నాడు. ఇంతలో ఒక యువతి వేగంగా వెళ్తుంది. చేయిపైన అదే టాటూ, అదే పువ్వు, అదే డిజైన్. ఆమె ఆటో ఎక్కింది. నేను వెంటపడ్డాను. దారిలో ఏదో రహస్యం దా దాగుంది అనిపించింది. మళ్ళీ లాడ్జికి వెళ్ళి గెస్ట్ రిజిస్టర్ అడిగాను. అదే తేదీ పేజీ తీయబడింది. అప్పుడు నాకు ఇది స్పష్టంగా తెలుస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఎవరో కథలో నిజాన్ని దాచిపెడుతున్నారని. కానీ నేను ఈ చీకట్లో కూడా వెలుగును వెతుకుతాను.